కూడా పేరు పేరున నమస్కారాలు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కారు గుర్తు కొట్టేసి వాళ్ళని గెలిపించాలని మీ అందరి కూడా మరొక్కసారి మా విజ్ఞప్తి. గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, దివాకర్ రావు గారు ఎమ్మెల్యే ఉండగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ పార్టీ. మంచిర్యాల జిల్లాను తీసుకొచ్చాం. మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజ్ కానివ్వండి, అటు ఎల్లంపల్లి ప్రాజెక్టు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి తాగునీరు అందించింది బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వం. అదే కాకుండా నస్పూర్లో ఇళ్ల పట్టాలు 3000 ఇళ్ల పట్టాలు ఇచ్చింది కూడా కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ఇందారం దగ్గర నుంచి మొదలు పెడితే మంచిర్యాల వరకు మొత్తం డివైడర్ కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, నో యాక్సిడెంట్ జోన్, ఏ యాక్సిడెంట్స్ కాకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా 2 టౌన్కి గేట్ పడ్డప్పుడు చాలా ఇబ్బంది అవుతుండే రైల్వే గేట్, అక్కడ కూడా రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మించి ఇలా 2 టౌన్ 1 టౌన్ అని తేడా లేకుండా బ్రహ్మాండమైన బ్రిడ్జ్ ద్వారా ప్రజలకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీ. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ బైపాస్ రోడ్ కూడా 14 కోట్లతో నిర్మించడం జరిగింది. ఇవాళ ఏ వాడకు పోయినా, ఏ గల్లీకి పోయినా అక్కడ రోడ్ కానీ డ్రైన్ కానీ నిర్మించింది పెద్దలు దివాకర్ రావు గారి నాయకత్వంలో అవన్నీ చేయడం జరిగింది. ఒక స్వేచ్ఛ అనే పరిపాలన ప్రజలకు ఈ మంచిర్యాల పట్టణానికి అందించడం జరిగింది, నస్పూర్కి మంచిర్యాలకి. గత 2 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏం చేసిండ్రు వీళ్ళంటే కులగొట్టుడు, మొత్తం ఏదైనా కులగొట్టుడు, కొట్టుడు, కేసులు పెట్టుడు అనే ఎజెండాతో వీళ్ళు పనిచేస్తుండ్రు. దానికి సంబంధించిన కలపత్రం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము రిలీజ్ చేయడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా మంచిర్యాల అంతర్గ్రామ్ బ్రిడ్జ్ కావాలనేది ప్రజల కోరిక. అది మంజూరై టెండర్ అయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటికి పనులు మొదలుపెట్టే దిశలో ఉన్న దాన్ని రద్దు చేసి ఈ మంచిర్యాల ప్రజలకు ఏదైతే కోరిక తీరుతుంది, ఇక అయిపోతుంది, ఇంకొక సంవత్సరంలో మనం మంచిర్యాల బ్రిడ్జ్ అయిపోతే ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పోతాము అనుకునే టైంలో అనేక మంది 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఇంకా భారం అట్టనే పెరుగుతుంది. దాదాపు 18 కిలోమీటర్లు తగ్గే ఒక మంచి కార్యక్రమాన్ని ఒక కుట్రపూర్వంతో ఎమ్మెల్యే గారు దాన్ని రద్దు చేయడం జరిగింది. అదే కాకుండా ఇష్టం ఉన్నట్టు హామీలు అటు కాంగ్రెస్ పార్టీ ఇటు ఎమ్మెల్యే గారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలు 100 రోజులలోనే డబ్యార్డ్ పరిష్కారం చేసేస్తా అన్నారు. అదేవిధంగా ఇప్పుడు గుడిపేట నమ్నూరు ఉంది 17, 18 డివిజన్, అక్కడ ఎవరికైతే ఎల్లంపల్లిలో పైసలు రాలేదో వాళ్ళకు 100 రోజులనే ఇస్తా అన్నారు. అదేవిధంగా ఇక పట్టాలు మొత్తం 100 రోజులలో ఇచ్చేస్తామని చెప్పిండ్రు.
ఏది మాట్లాడినా రిటైర్డ్ కార్మికులు ఇక్కడ దాదాపు 10,000 మంది ఉంటారు. ప్రతి ఒక్క రిటైర్డ్ కార్మికుడికి 2 గుంటల భూమి అన్నారు. అది ఎక్కడ అసలు అయ్యే అవకాశం కూడా కనిపించట్లేదు. అంటే అబద్ధాలు ఆడుట్లలో ఎమ్మెల్యే నెంబర్ 1 ఉన్నాడు. ఎమ్మెల్యే గెలవక ముందు నోటికి ఏ హామీ వస్తే ఆ హామీ ఆచరణ సాధ్యం కాని కూడా చెప్పేయడం, ఓట్లు దంచుకున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అనేక గ్యారంటీలు అంటే మోసాల పేరు మీద వాడు ఓట్లు దంచుకున్నారు. ఇలా సిలిండర్ 500కు వస్తలేదు, ఆడబిడ్డకు 2500 వస్తలేదు, కళ్యాణ లక్ష్మికి చెక్కుతో పాటు తులం బంగారం అన్నారు, తులం బంగారం రావట్లేదు. చదువుకున్న ఆడబిడ్డలకు స్కూటీలు అన్నారు, స్కూటీ లేకుండా పోయింది. 2000 పెన్షన్ 200 ఉండే కేసీఆర్ గారికి రాకముందు, దాన్ని 2000 చేసిండు. ఆ 2000 ఈ నెల అయితే 2000, వచ్చే నెల అయితే 4000 అన్నారు, అది ఎక్కడా లేదు. తర్వాత పాపం వికలాంగులు వారికైతే 500 ఉండే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపోయే నాటికి అది 4000 అయింది. దాన్ని 4000 కాదు 6000 చేస్తా అని చెప్పిండు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. అసలు అన్ని విధాలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ప్రేమ్ సాగర్ పాలన ప్రజలల్లా చీకొట్టే విధంగా ఉన్నది. ప్రజలు విసిగించుకుంటారు. ఒకసారి ఈ ప్రజలందరినీ కూడా కోరుతున్నాం, ఎప్పుడూ లేని విధంగా ఈ మంచిర్యాలలో ఒక భయాందోళన వాతావరణం సృష్టించిండ్రు ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. మీ అందరినీ కూడా కోరుతున్నా, ఆలోచించి ఓటేయండి. ఇలాంటి వ్యవస్థకు ఓటేయకుండా గతంలో మంచి పరిపాలన అందించిన దివాకర్ రావు గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి కారు గుర్తు కోటేస్తే వాళ్ళు చేసిన తప్పులు ఈ 2.5 సంవత్సరాల తర్వాత అయినా మనం పులి స్టాప్ పెట్టి ఆపే అవకాశం మన చేతిలో ఒక ఓటు రూపంలో ఉంది. ఈ మంచిర్యాలని మనం కాపాడుకోవాలి. మన మంచి మంచిర్యాలని మనం కాపాడుకోవాలంటే మీకు తెలుసు ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్ని కులగొట్టుడు, బెదిరించుడు, వసూలు చేసుడు, కొట్టుడు. ఇవాళ బయటికి పోతే కొడుకో భర్తనో బయటికి పోతే మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు క్షేమంగా వస్తారా రాదా అనే ఒక భయాందోళన సిచ్యువేషన్లో ప్రజలు ఉన్నారు. వారికి అంటే చూస్తున్నారు వాట్సాప్లలో కానీ ఫేస్బుక్లో కానీ, అయ్యో మంచిగా వస్తుందా లేకపోతే నేను హాస్పిటల్కి పోవాల్సి వస్తుందా, ఎవరెక్కడ కొడుతున్నా అర్థమైతలేదు. సో అలాంటి సిచ్యువేషన్ ఈ మంచిర్యాల ఉంది. ఇది ప్రాంతానికి మంచిది కాదు కాబట్టి దీన్ని మనం ఖచ్చితంగా అడ్డుకోవాలంటే మన ముందున్న ఏకైక మార్గం మనం బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే ఈ మంచిర్యాలని మళ్ళీ మనం మంచి మంచిర్యాలుగా తిరిగి పొందే అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గెలిచిన కాడ నుంచి ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోకి రాలేదు, లేదా ప్రజలు కూడా వాళ్ళ ఇంటికి పోయే అవకాశం లేదు. అక్కడ ఇలా పోటీ చేస్తున్న అభ్యర్థులే గేటు బయట నిలవాల్సిన పరిస్థితి ఉన్నది. మరి అభ్యర్థులే గేటు బయట నిలబడితే ఇక ప్రజల పరిస్థితి ఏంది? వాళ్ళకు పైసల మీద ఉన్న ప్రేమ ప్రజల మీద లేదు. ప్రజలు ఓట్లేస్తే వాళ్ళు కోట్లు దంచుకున్నారు. ఇక్కడ స్కూటీలు రాలేదు. ఏవైతే మన ఆడబిడ్డలు స్కూటీ ఇస్తారు, స్కూటీ రాలేదు, వాళ్ళకి మాత్రం బెంజ్ కార్లు వచ్చినాయి. ఇదంతా కూడా మీరు గమనించాలి. పైసల కోసమే రాజకీయాలకు వచ్చిన వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు. ఎన్ని వందల వేల కోట్లు అప్పులు చేసిండు. ఆ కోట్ల అప్పులు తీరాలంటే ఇక్కడ అన్ని వసూలు చేసుకుంటూ, కులగొట్టుకుంటూ, బెదిరించుకుంటూ, భయపెట్టించుకుంటూ ఏది చేసినా ఆఖరికి సొంత పార్టీ కార్యకర్తలకు టికెట్ ఇచ్చేదానికి కూడా పైసలు తీసేంత దానికి దిగజారినంటే దిగజారలే, ఆయన మనసత్వమే అట్లాంటిది. ఇవాళ సొంత పార్టీ క్యాండిడేట్లకు టికెట్ ఇవ్వాలంటే కూడా 50 లక్షల రూపాయలు తీసుకున్నారంటే ఆయన ఆలోచన పైసలు తప్ప ఇంకోటి లేదనే విషయాన్ని మీరు గమనించాలి. ఇప్పటికైనా మనం అడ్డుకోకపోతే ఇంకా రానున్న 2.5 సంవత్సరాలు ఇంకా వేరే ఎలక్షన్ లేదు కాబట్టి వాళ్ళ ఆగడాలు ఇంకా డబుల్ అవుతాయి, ఇంకా ట్రిపుల్ అవుతాయి. సామాన్య ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. ఇండిపెండెంట్లను కూడా కాంటాక్ట్ చేయనీయలే. ఇండిపెండెంట్లు కూడా ఇలా 60 స్థానాలు ఉంటే 58 మందే, అంటే 3 ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కాక కేవలం 58 మంది పోటీ ఉన్నారంటే నియంత పాలన ఎట్లుంది? ఇండిపెండెంట్ కాంటాక్ట్ చేస్తున్న వ్యక్తులను బెదిరించి వాళ్ళను డ్రాప్ చేయించిందంటే ఇవాళ మంచిర్యాల వ్యవస్థను అర్థం చేసుకోవాలని కోరుతున్నా. మంచిర్యాలని కాపాడుకోవాలంటే మనం ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి అటు కేసీఆర్ గారి నాయకత్వం, ఇక్కడ దివాకర్ రావు గారి నాయకత్వాన్ని బలపరిచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. జై తెలంగాణ.